ఫేక్ వార్తలు, తప్పుడు ప్రచారాలతో ప్రత్యర్థులను టార్గెట్ చేయడంలో వైసీపీ ఎప్పుడూ ముందుంటుంది. ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ పెద్దల లేటెస్ట్ టార్గెట్ kilaru rajesh. మంత్రి nara lokesh సన్నిహితుడైన కిలారు రాజేష్ వైసీపీ హిట్ లిస్ట్లో ఎప్పుడూ టాప్ ప్లేస్లో ఉంటారనే విషయం అందరికీ తెలుసు. టీడీపీ ప్రతిపక్షంలో ఉండగా ఆయనపై జగన్ ప్రభుత్వం అనేక కేసులు పెట్టింది. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డు కేసులో విచారణ పేరుతో కిలారు రాజేష్ని ఎంతో ఒత్తిడి చేశారు, తీవ్రంగా బెదిరించారు. సినీ ఫక్కీలో రోడ్డు మీద కారు చేజింగ్ చేసి దాడికి ప్రయత్నించినా, పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసే సమయంలో రౌడీ ముక్కులు అటాక్ చేసినా వైసీపీ బెదిరింపులకు ఏమాత్రం తొలగ్గలేదు. టీడీపీ అధినేత చంద్రబాబును వైసీపీ ప్రభుత్వం అరెస్టు చేసిన సమయంలో ఒంటరి పోరాటం చేసిన నారా లోకేష్కి ఒక స్నేహితుడిగా తోడున్నారు. ఒక సైనికుడిలా క్షేత్రస్థాయిలో పోరాటం చేశారు. నాయకుడి ఆదేశాలు పాటించే కార్యకర్తలా తన కర్తవ్యాన్ని నిర్వర్తించారు కిలారు రాజేష్. అంతకుముందు యువగళం పాదయాత్ర సమయంలోనూ కీలకంగా వ్యవహరించారు. అడుగడుగునా వైసీపీ ప్రభుత్వం ఆటంకాలు సృష్టించినా పార్టీ శ్రేణులతో సమన్వయం చేసుకుని లోకేష్ పాదయాత్ర నిరాటంకంగా ముందుకు సాగడానికి శ్రమించారు. 2024 ఎన్నికల సమయంలో టీడీపీ ఎలక్షన్ రింగ్లోనూ కిలారు రాజేష్ క్రియాశీలకంగా వ్యవహరించారు. పార్టీ అధినేత చంద్రబాబు ఆదేశాలను, ఆశయాలను, పార్టీ మెసేజ్ను మీడియా, సోషల్ మీడియా ప్లాట్ఫామ్ల ద్వారా కార్యకర్తల వరకు చేరేలా చేశారు. పార్టీ కోసం ఎంత పని చేసినా ఆయన ఎప్పుడూ తెర వెనకే ఉన్నారు. ఏ పదవులు ఆశించలేదు. గత దశాబ్దన్నర కాలంగా పార్టీలో ఉన్నారు. అయినా ఆయనపై ఎలాంటి అవినీతి, అక్రమ ఆరోపణలు రాలేదు. వైసీపీ విమర్శలు మినహా ప్రూవ్ చేసింది ఏమీ లేదు. ఇది కిలారుకి మరింతగా కలిసొస్తుంది. నారా లోకేష్కి నమ్మకమైన స్నేహితుడిగా, తెలుగుదేశం పార్టీకి చిత్తశుద్ధి కలిగిన కార్యకర్తలా పనిచేసిన కిలారు రాజేష్ కృషికి ప్రతిఫలంగా ఆయనకు రాజ్యసభ సభ్యత్వం ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. ఈ ఏడాది ఏపీ నుంచి 4 రాజ్యసభ సీట్లు ఖాళీ అవుతున్నాయి. అసెంబ్లీలో కూటమికి తిరుగులేని ఆధిక్యం ఉండటంతో ఈ 4 స్థానాల్లో కూటమి పార్టీలు ఎవరిని నిలబెడితే వాళ్ళు రాజ్యసభకు వెళ్లడం ఖాయం. టీడీపీ నుంచి ఎవరికి ఏ పదవి ఇచ్చినా వాళ్ల మీద వైసీపీ అటాక్ ప్రారంభమవుతుంది. ఇక nara lokesh క్లోజ్ ఫ్రెండ్కి రాజ్యసభ ఇస్తున్నారంటే ఊరుకుంటారా? ఈ వార్త మీడియాలో లీక్ అవగానే ఫేక్ ప్రచారాలు, తప్పుడు కథనాలతో కిలారు రాజేష్పై బ్లూ మీడియా ఎదురుదాడి మొదలైంది. ఆయన ఇమేజ్ను డ్యామేజ్ చేసే ప్రయత్నాలు జోరుగా సాగుతున్నాయి.
ఆయనకు రాజ్యసభ సీటు దక్కడం ఇష్టం లేని కొన్ని అంతర్గత శక్తులు కూడా ఈ నెగిటివ్ పబ్లిసిటీని జనాల్లోకి తీసుకెళ్తున్నారని తెలుస్తోంది. వైసీపీలో జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డికి రాజ్యసభ సీటు ఇచ్చారు. సోదరుడు అవినాష్ రెడ్డికి కడప ఎంపీగా ఉన్నారు. మరో బంధువు స్నేహితుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎమ్మెల్యే, ఆయన కొడుకు ఎంపీ. ప్రస్తుతం ప్రతిపక్షంలోనే కాదు, గతంలో అధికారంలో ఉండగాను వైసీపీలో అన్ని పదవులు జగన్ బంధువులు స్నేహితులకే దక్కాయి. అయినా టీడీపీలో లోకేష్ స్నేహితుడికి చిన్న పదవి దక్కుతుందనే వార్తలు వచ్చినా వైసీపీ పెద్దలు సహించలేకపోతున్నారు, భరించలేకపోతున్నారు. ఒకే అబద్ధాన్ని మళ్లీ మళ్లీ చెప్పి దాన్ని నిజం చేయాలని చూడటం జగన్ అండ్ కో స్టైల్. కానీ సోషల్ మీడియా కాలంలో అవాస్తవాల మాయాజాలంతో ప్రజలను మోసం చేయడం సాధ్యం కాదని 2024 ఎన్నికలు రుజువు చేశాయి. ఇప్పుడు kilaru rajesh మీద గాలి వార్తలతో వైసీపీ చేస్తున్న ఫేక్ ప్రచారాలు అబద్ధాల అబ్రకదబ్రా మంత్రాల్లాంటివే. ఇలాంటి తంత్రాలు కుతంత్రాల పట్ల తెలుగు తమ్ముళ్ళు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. వైసీపీ ట్రాప్లో పడకుండా తప్పుడు ఎజెండాని తిప్పికొట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క కార్యకర్త మీద ఉంటుంది.